హాయ్ ఫ్రెండ్స్, అందరికీ vinayaka chavithi శుభాకాంక్షలు. మేమైతే గణేషుని తీసుకోవడానికి మార్కెట్కి అయితే వచ్చినాము. కానీ ఇక్కడ కలర్ గణేషుల్ని చూసి మా పిల్లలైతే అట్రాక్ట్ అయ్యిండ్రు. కానీ మట్టి గణపతులే తీసుకోవాలని మా పిల్లలకైతే చెప్పిన. నేచర్ని పొల్యూషన్ చేయకుండా మట్టి గణపతులు వాటి యొక్క విశిష్టత గురించి మన పిల్లలకు చెప్పాలంటే మనం ఇప్పటి నుంచే చిన్నప్పటి నుంచే వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పాలి. ఇంకా నేనైతే ఈ మట్టి గణపతిని అయితే తీసుకున్నా. చూసారా బుజ్జి గణపయ్య ఎంత బాగున్నాడో. ఇంటికి తీసుకొచ్చిన తర్వాత మా పిల్లల సంతోషం కోసం నేనైతే మా బుజ్జి గణపయ్యకైతే కలర్స్ అయితే వేసిన. ఇంట్లో ఉండే కొన్ని ఫ్యాబ్రిక్ కలర్సే దొరికినాయి, అవి అయితే వేసేసిన. మొత్తానికైతే మా మట్టి గణపతిని అయితే ఇలా కలర్ఫుల్గా కలర్ గణపతిగా అయితే తయారు చేసిన. చూడండి ఫ్రెండ్స్, మొత్తానికైతే మా బొజ్జ గణపయ్య ఈ విధంగా అయితే అందంగా కలర్స్ కలర్స్గా తయారైతే అయినాడు. మా పిల్లలైతే ఈ గణపయ్యని చూసి అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయినారు కలర్ గణపతి అని. ఇంకా మేమైతే పూజ స్టార్ట్ చేసుకున్నాము. పూజ అయితే ఆడంబరం కోసం చేసేది కాదు, భక్తితో ఎవరి స్తోమతకు ఎంత వీలైతే అంత చేసుకోవచ్చు. సో మనకు ఈ విఘ్నేశ్వర స్వామి వారి ఆశీస్సులు ఎప్పటికీ ఉండాలని, మనం అందరము సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థన చేసుకొని నేనైతే స్వామివారికి అయితే పూజ చేసుకున్నా. ఓకేనా ఫ్రెండ్స్, ఇది మా మొదటి రోజు పూజ. మా ఇంట్లో పూజలు అందుకుంటున్న మా బొజ్జ గణపయ్య. అందరిళ్ళల్లో స్వామివారు పూజలు అందుకొని వాళ్ళ యొక్క కోరికలు తీర్చి వాళ్ళను సుఖ సంతోషాలుగా ఉంచాలని కోరుకుంటున్నా. చూడండి ఫ్రెండ్స్, మా బొజ్జ గణపయ్య. ఇది మా మొదటి రోజు పూజ. మామూలుగా ఇళ్ళల్లో 3 రోజులు పూజలు చేసిన తర్వాత మన ఇంట్లో ఉండే చిన్న గణపయ్యలను తీసుకెళ్ళి మన కాలనీలో ఉన్న పెద్ద గణపయ్య దగ్గర పెట్టేసి వస్తారు కదా. కానీ మేమైతే అలా చేయము ఫ్రెండ్స్. మా గణపయ్యని మేమే మా ఇంట్లోనే నిమజ్జనం చేసుకుంటాము 3 రోజుల తర్వాత. పూజ అయిన తర్వాత వినాయకుల స్వామివారి మెడలో వేసిన వడమాలనైతే వేలంపాట పాడుకున్నాం మా ఇంట్లో వాళ్ళమే. మా పెద్ద పాప అయితే వేలంపాట పాట పాడుకుంది. 130 రూపీస్కి కొనుక్కుంది ఈ దండని.
నేను వాడుకున్న 130 రూపీస్ నెక్స్ట్ ఇయర్ ఇస్తా.
మా ఇద్దరు పిల్లలు కాసేపు గొడవపడి ఇంకా వడలనైతే సరి సమానం పంచుకున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఇది మా ganesh pooja రెండో రోజు పూజ. రెండో రోజు పూజ తర్వాత మేము మూడో రోజు పూజ అయిన తర్వాత మేము నిమజ్జనం కూడా మేమే చేస్తాము, మా ఇంట్లోనే చేసుకుంటాము. సో మా మూడో రోజు పూజ అండ్ మా నిమజ్జనం వీడియో కూడా మీకైతే చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, మళ్ళీ ఒకసారి అందరికీ happy vinayaka chavithi.